Hi, this is Ravi Kumar Chinta from CellHealth Clinic, Hyderabad. ఈ వీడియో ఏ ఒక్కరినో పర్టికులర్ గా ఉద్దేశించి చేస్తుంది కాదు. మనకి చిన్నప్పటి నుంచి లేదు మన కిందటి జనరేషన్ కానీ మనకు అలవాటు ఏంటి, ఎక్కువగా పగలంతా పనిచేయటం, పగలు తినటం, రాత్రి నిద్రపోవటం, 7ంటికల్లా తినేసి పడుకోవటం, పొద్దున్నే 4ంటికి లేచి ఏదైనా మెడిటేషన్ చేసుకోవటము, లేకపోతే వాకింగ్కి వెళ్తాము, లేకపోతే పనుల్లోకి వెళ్ళిపోవటము, సమయానికి తినటం, సాయంత్రం అయ్యేపాటికి త్వరగా వచ్చి తినేసి పడుకోవటం, చాలా రొటీన్గా ఉంది కదా. కానీ అందరూ పాటిస్తున్న మా తరం వరకు లైఫ్ స్టైల్ అదే. కానీ ఇప్పుడు చూస్తున్నాం అర్ధరాత్రి అపరాత్రి లేకుండా పార్టీలను, ఫంక్షన్లను, లేకపోతే ఫ్రెండ్స్ తోనూ లేట్ నైట్ డిన్నర్స్ ఎక్కువైపోయినాయి కదా. నేను ముందే చెప్పాను, ఇది ఎవరిని పర్టికులర్ గా ఉద్దేశించి కాదు, జనరల్ గా అందరూ తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి ఈ వీడియోలో ఈ లేట్ నైట్ డిన్నర్ల వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, హార్మోనల్ ఏం ఇబ్బంది వస్తున్నాయి, శరీరంలో ఉన్న హార్మోన్స్ ఎలా ఇబ్బంది పడుతున్నాయి, బరువు మీద ఎంత ఎఫెక్ట్ పడుతుంది, ఇటువంటివి ఎప్పుడైనా ఆలోచించామా? 2ంటికి 3ంటికి కూడా రోడ్ల మీద హోటళ్ళు అన్ని బిజీగా ఉంటున్నాయి. ఆ టైం దాకా కూడా తినకుండా ఎందుకు అలా చేస్తున్నారు అని ఆలోచిస్తే నాకు సమాధానం అందట్లా. ఏమంటే మన శరీరంలో ఒక బయోలాజికల్ గడియారం ఉంటుంది. ఆ గడియారం పేరు సర్కాడియన్ రిథమ్. అది మన హార్మోన్స్ ని, డైజెషన్ ని రెగ్యులేట్ చేస్తుంది. నిద్ర మేలుకువ సైకిల్ ని కూడా రెగ్యులేట్ చేస్తుంది. మన మెటబాలిజం ను కూడా రెగ్యులేట్ చేస్తుంది. మెటబాలిజం అంటే మనం తినే ఆహారం నుంచి శక్తిగా మార్చుకునే ప్రక్రియని కూడా రెగ్యులేట్ చేస్తుంది. మీరు ఎప్పుడైతే లేట్ నైట్ తింటారో ఈ రిథమ్ డీసింక్రనైజ్ అయిపోతుంది. మన శరీరంలో హార్మోన్స్ మెలటోనిన్ కానీ, ఇన్సులిన్ కానీ, గ్రెలిన్ కానీ, లెప్టిన్ కానీ, వీటన్నిటినీ కూడా ఈ గడియారం, ఈ సర్కాడియన్ రిథమ్ ఒక టైమింగ్ ఫిక్స్ చేసింది, పగలపూట తినటానికి, రాత్రిపూట పడుకోవటానికి. కానీ దానికి వ్యతిరేకంగా మన వ్యవహారం, జీవన శైలి ఉంటే ఏమవుతుందో ఒకసారి చూద్దామా. మొదటిది ఇన్సులిన్. ఇది రాత్రిపూట యాక్టివ్ గా ఉండదు, తక్కువ సెన్సిటివ్ గా ఉంటుంది. మీరు ఎప్పుడైతే లేట్ నైట్ కార్బోహైడ్రేట్స్ తింటారో, అంటే కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్, మీరు బయటకు వెళ్ళి తినేది అదే కదా జనరల్ గా, అవి ఎక్కువ ఎక్కువ ఎప్పుడైతే తింటారో ఇన్సులిన్ సెక్రేషన్ పెరిగిపోతుంది. High risk of insulin secretion because you're eating too much carbohydrate. Glucose rich food తింటారు. పార్టీలు అంటే మరి తాగుతాలు కూడా ఉంటాయి. ఏదైనా కానీ you're eating too much of glucose, too much of carbohydrate కదా. దానివల్ల ఇన్సులిన్ హార్మోన్ ఇబ్బంది పడుతుంది, ఇన్సులిన్ సెక్రేషన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. దానివల్ల ఫ్యాట్ స్టోరేజ్ పెరిగిపోతుంది. ఎస్పెషల్లీ విస్కరల్ ఫ్యాట్ అంటే పొట్ట చుట్టూ ఫ్యాట్ పెరుగుతుంది. మీరు గమనిస్తూ ఉంటారు కదా. ఇన్సులిన్ రెసిస్టెన్స్ రిస్క్ కూడా బాగా పెరిగిపోతుందండి. ఇక రెండోది మెలటోనిన్. మెలటోనిన్ రాత్రిపూట యాక్టివ్ గా ఉంటుందండి. సర్కాడియన్ రిథమ్ దాన్ని రాత్రిపూట యాక్టివ్ గా ఉంచుతుంది. ఎందుకంటే అది నిద్రను ఉపక్రమించడానికి యాక్టివేట్ అవుతుంది. మీరు ఎప్పుడైతే లేట్ నైట్ దాకా తింటూనే 12కి 3ంటి దాకా మీరు పడుకోకుండా తింటున్నప్పుడు మెలటోనిన్ సప్రెస్ అయిపోతుంది. అది యాక్టివ్గా ఉండాల్సిన మెలటోనిన్ ఇక్కడ సప్రెస్ అవుతారు. దానివల్ల మీకు తర్వాత నిద్ర సమస్య వస్తుంది. నిద్ర సమస్య వచ్చినప్పుడు పొద్దున్నే బద్ధకంగా లెగుస్తారు. బద్ధకంగా లేచిన తర్వాత యాక్టివిటీ ఉండదు. మామూలుగా యాక్టివ్గా లెగిస్తే కనీసం డైలీ సెడెంటరీ లైఫ్ స్టైల్ లేకుండా ఏ వాకింగ్, ఎక్సర్సైజో, యోగానో, జిమ్మో ఏదో ఒకటి చేసుకుంటాం, అట్లా కుదరదు. దానివల్ల ఇన్సులిన్ సెన్సిటివిటీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఇక మూడవది కార్టిజాల్, స్ట్రెస్ హార్మోన్ అండి. ప్రైమరీ స్ట్రెస్ హార్మోన్ కదా కార్టిజాల్ అంటే. కార్టిజాల్ పగలపూట పీక్స్ లో ఉంటుంది. కానీ మీరు రాత్రిపూట ఎప్పుడైతే లేట్ నైట్ గా తింటారో అది కార్టిజాల్ కూడా పెరుగుతుంది. రెండోసారి మళ్ళీ పెరుగుతుంది. పగలంతా పెరిగి ఉంటుంది. రాత్రిపూట విశ్రాంతి తీసుకు బ్యాలెన్స్ లో ఉండాల్సిన కార్టిజాల్ మీరు లేట్ నైట్ తినటం వల్ల మళ్ళీ అవి పెరిగిపోతాయి. దానివల్ల మీకు మళ్ళీ ఆక్సిడేటివ్ స్ట్రెస్ విపరీతంగా పెరుగుతుంది. కార్టిజాల్ లెవెల్స్ పెరిగినాయి అంటే, స్ట్రెస్ పెరిగిందంటే కార్టిజాల్ పెరుగుతుంది, కార్టిజాల్ పెరిగిందంటే మళ్ళీ స్ట్రెస్ పెరుగుతుంది. లేట్ నైట్ తినటం వల్ల మళ్ళీ కార్టిజాల్ లెవెల్స్ కూడా పెరుగుతున్నాయి. దీనివల్ల గ్లూకోజ్ ప్రొడక్షన్ పెరుగుతుంది, ఫ్యాట్ స్టోరేజ్ పెరుగుతుంది. ఇవన్నీ నేను మీకు చెప్తే మీకేం అర్థం కాని విషయాలు చెప్పట్లేదు, మీరు ఇవన్నీ పట్టించుకోవట్లేదు, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పటానికే నా ప్రయత్నం. ఎప్పుడైతే మీ నిద్ర ఎఫెక్ట్ అవుతుందో మెటబాలిజం మీద దాని ఎఫెక్ట్ పడుతుందండి. ఇక గ్రెలిన్ అనేది హంగర్ హార్మోన్. అది మనం భోజనం చేద్దాం అనుకున్నప్పుడు అది రేజ్ అవుతుంది ఆకలి అయ్యేలా చేయటానికి. మీరు లేట్ నైట్ తింటుంటే ఆ గ్రెలిన్ ప్యాసివ్ గా ఉండాల్సిన సమయంలో కూడా దాన్ని యాక్టివ్ గా ఉంచుతుంటే మీరు పగలపూట కూడా అది మళ్ళీ యాక్టివ్ గా ఉండాలి, మళ్ళీ ఆకలి వేసేలా చేస్తుంది. రాత్రి కూడా మీకు ఆకలి వేసేలా చేసేలా మీరు చేసేసుకుంటున్నారు. ఇక లెప్టిన్ అంటే సెటైటరీ హార్మోన్, అది ఆకలిని సప్రెస్ చేసే హార్మోన్. అది రాత్రిపూట ప్యాసివ్ గా ఉంటుంది, పగలపూట గ్రెలిన్ అవసరమైనప్పుడు లెప్టిన్ దగ్గర కూడా రాదు. మీరు ఇప్పుడు రాత్రిపూట ఆకలి వేయటానికి కుదరకుండా చేస్తున్న లెప్టిన్ ని కూడా మీరు దాన్ని డియాక్టివేట్ చేసేస్తున్నారు. రాత్రిపూట 2ంటికి 3ంటికి తినటం వల్ల లెప్టిన్ అనే హార్మోన్ కూడా డియాక్టివేట్ అయిపోయింది. ఆకలి చంపుతుంది రాత్రి అంతా, మీకు అది ఆకలి లేకుండా చేస్తుంది, కానీ దాన్ని కూడా డియాక్టివేట్ చేసేస్తున్నారు. మీరు ఆకలి వేసి తినటం కాదు, విచ్చలవిడిగా తినటం కోసం వెళ్ళారేమో నా అభిప్రాయం. ఆకలి వేస్తే రాత్రిపూట 2 దాకా 3 దాకా ఆకలి వేసి తింటున్నారా? కాదు కదా. జీవనశైలిలో మార్పు వచ్చేసింది కాబట్టి మీ జీవనశైలి విధానాలు అట్లా ఉంటున్నాయి కాబట్టి ఆ ఇబ్బందులు కలుగుతున్నాయి. కానీ పైపెచ్చు మీరు రాత్రిపూట తింటున్నప్పుడు మామూలుగా తినేదానికంటే చాలా ఎక్కువ కూడా తింటారు. హంగర్ లెవెల్స్ పెంచి గ్రెలిన్ ని పెంచుతున్నారు, ఆకలిని సప్రెస్ చేసే లెప్టిన్ ని కూడా మీరు ఇన్యాక్టివేట్ చేస్తున్నారు. ఇన్సులిన్ ని పెంచుతుంది, ఎనర్జీ ఎక్స్పెండిచర్ తగ్గిస్తుంది. మీరు ఇట్లా లేట్ గా తినటం వల్ల ఎనర్జీ ఎక్స్పెండిచర్ తగ్గిపోతే కొవ్వు పెరిగిపోతుంది, ఫ్యాట్ పెరిగిపోతుంది, విస్కరల్ ఫ్యాట్ పెరిగిపోతుంది. మీ పొట్ట విస్కరల్ ఫ్యాట్ అంటే పొట్ట చుట్టూ ఉండే బెల్లీ ఫ్యాట్ అంటాం కదా. మీరు తిన్న క్యాలరీస్ అన్ని స్టోర్ అయిపోయి ఉంటాయండి. మర్నాడు పొద్దున్నే మళ్ళీ ఆకలేస్తుంది మీకు. మీకేమి బాగా తినేసాం 3 దాకా తిన్నాం కాబట్టి పొద్దున్న నాకు ఆకలేదు అనే పరిస్థితి ఉండదు. మీరు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, మీ ఈ గడియారం రిథంకి ఎగ్నెస్ట్ గా మీరు పనిచేస్తున్నప్పుడు మళ్ళీ ఆకలేస్తుంది, మళ్ళీ తింటారు. నిద్ర తక్కువ ఉండటం వల్ల మళ్ళీ మర్నాడు చాలా ఫెటీగ్తో లెగుస్తారు, ఎక్సర్సైజ్ ఉండదు, మళ్ళీ ఆకలేస్తుంది, ఫ్యాట్ పెరుగుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్సీ వచ్చే ప్రమాదం ఉంది, ఒబేస్ అవ్వటం ఖచ్చితంగా అవుతారు, డయాబెటిక్ అయ్యే పరిస్థితిలోకి వస్తారు. ఒకవేళ ఆల్రెడీ డయాబెటిక్ అయి ఉండుంటే ఇంకా వర్సెండ్ స్టేట్ లోకి వెళ్తారు. లేటుగా తింటాం, ఎప్పుడో ఒక రోజు తినటం కాదండి నేను చెప్పేది, లైఫ్ స్టైల్లో మార్పు చేసుకుంటాం చాలా అవసరం. రెగ్యులర్ గా కంటిన్యూస్ గా late dinners, late time eatings మంచిది కాదు. దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటి, కాన్సిక్వెన్సెస్ ఏంటి, కాంప్లికేషన్స్ ఏంటి, మీకు ఒక్కొక్కటి ముందు తీసుకొచ్చి పెడుతున్నాను, అర్థం చేసుకుంటారని. కాంప్లికేషన్స్ చెప్పినప్పుడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతాయి, గ్లూకోజ్ స్పైక్స్ అవుతాయి, ఇన్సులిన్ రెసిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇవన్నీ అవసరం అంటారా? కొద్దిగా మన జీవన శైలిలో మార్పులు చేసుకుంటే, ఆ సర్కాడియన్ రిథమ్ ప్రకారం మన జీవన శైలి మార్చుకుంటే, ఒక టైం తిన్నారంటే మళ్ళీ అదే టైంకి తినండి, టైమింగ్స్ మార్చొద్దండి, ఆ రిథమ్ను మార్చొద్దండి, హైడ్రేటెడ్ గా ఉండండి, ఆల్కహాల్ మోడరేట్ చేయండి, రాత్రిపూట చాలా లైట్ గా తినండి, 7ంటికే తినేయండి. లేకపోతే వాళ్ళు మీ లైఫ్ స్టైల్లో మార్పులు వచ్చినాయి, 7ంటికి తినలేరు, 8ంటికి వస్తారా, 8:30కి వస్తారా, మీరు ఎప్పుడు ఇంటికి చేరితే అప్పుడు తినేసి ఒక గంటలోపే నిద్రపోండి. నేనేమి మీ అందరి అలవాట్లు మానేయమని చెప్పట్లేదు, మోడరేట్ గా ఒక లైఫ్ స్టైల్ డిసిప్లిన్డ్ గా ప్లాన్ చేసుకోండి. లేట్ నైట్ డిన్నర్స్ లాంటివి ఆపేయండి. ఏదో సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒక రోజు మీరు ఏదో ఫంక్షన్ లేకపోతే పార్టీ ఉండి చేసుకుంటున్న దాని గురించి నేను చెప్పట్లేదండి. రెగ్యులర్ గా అది అలవాటుగా మార్చుకోవద్దండి. దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏమిటి అనేది ఒక్కొక్కటి కనుక మీకు చెప్పాను. గ్రెలిన్ అనేది హంగర్ హార్మోన్, లెప్టిన్ అనేది సెటైట్ హార్మోన్ అంటే సప్రెస్ చేసే హార్మోన్, మెలటోనిన్ నిద్రకి యాక్టివేట్ చేసే హార్మోన్. ఇన్సులిన్ గురించి చెప్పక్కర్లేదు. ఇన్సులిన్ లో ఉన్న ఇబ్బందిని కూడా దానివల్ల మీ టోటల్ మెటబాలిజం దెబ్బతింటుంది, ఇన్సులిన్ సెన్సిటివిటీ పోయి ఇన్సులిన్ రెసిస్టెంట్ గా మారుతుంది శరీరం, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతుంది, LDL oxidise అయిపోతుంది. మీరు తినే ఈ జంక్ వలన, ఈ లేట్ నైట్ తినే ఆహారం వలన LDL వాస్తవానికి మంచి కొలెస్ట్రాల్ అయిన LDL ని ఆక్సిడైజ్ చేసేస్తున్నారు. దానివల్ల అది బ్యాడ్ కొలెస్ట్రాల్ గా మారుతుంది. అది వెళ్ళి గుండె నాణాల ఆర్టరీల దగ్గర స్టిక్కీగా అయ్యి ప్లేక్ ఫార్మేషన్ కి దోహదపడుతుంది. మంచి కొలెస్ట్రాల్ ని బ్యాడ్ కొలెస్ట్రాల్ గా మార్చేస్తుంది మన ఆహార విధానమే, మన జీవన విధానమే. ఇది అర్థమయ్యేలా చెప్పడానికి నా ప్రయత్నం తప్పితే ఎవరిని ప్రత్యేకంగా ఉద్దేశించి చెప్పి చేస్తున్న వీడియో కాదు ఇది. Thank you very much.